నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. Welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మరొక్కసారి కోవిడ్ తన కోరల్ని విప్పుతోందనే చెప్పుకోవచ్చు. J1 అనే మ్యూటెంట్ డెఫినెట్ గా చాలా చాలా భయాందోళనను అయితే క్రియేట్ చేస్తోంది. మరొకసారి గడిచిపోయినటువంటి ఆ 3 ఏళ్లు కూడా నరకప్రాయం. ఎన్నో లక్షల మంది చనిపోయినటువంటి ఆ వైనం మళ్ళీ అలాంటి రోజులు రావద్దు అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మరొకసారి కోవిడ్ వస్తోంది అనే మాట కూడా వెన్నులో నుంచి వణుకు పుట్టిస్తోంది. అసలు ఎలా ఉండబోతోంది పరిస్థితి? దీని నుంచి అధిగమించడం కోసం ఏం చేయాల్సి ఉంటుంది?
మనల్ని మనం డిసిప్లిన్‌గా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ పద్మిని.
వదిలేసాం మధ్య, అప్పుడంతా బాగానే ఉంది కానీ మధ్యలో వదిలేసాం కదా.
ఆ! ఆ!
ఇంకా
మధ్యలో వదిలేసామనే చెప్పుకోవచ్చు. ఎందుకు డిసిప్లిన్ అన్నాను అంటే, కోవిడ్ ఫస్ట్ వేరియంట్ వచ్చినప్పుడు మనకు అంతగా పెద్దగా ఏం ప్రాబ్లమ్ అవ్వలేదు.
అవగాహన లేదు, ప్రాబ్లం లేదు,
ప్రాబ్లమ్ లేదు. సరే అలాంటిదే ఉంటుందేమోలే ఈసారి కూడా అని అనుకుని డెల్టా వేరియంట్ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చూసాను. నేను ఏప్రిల్‌లో నేను ఊరు వెళ్ళాను. అక్కడ అసలు ఎవ్వరు ఏమి పాటించట్లేదు. ఒక మాస్క్ లేదు, ఏం లేదు.
మాస్క్ కూడా లేదా?
లేకుండా 100 మంది ఆ సెంటర్‌లో చూసా అనమాట. ఇక్కడి నుంచి అటువైపు, అటు నుంచి అటువైపు. కొంచెం షాప్స్ గవర్నమెంట్ వాళ్ళు తీసేసుకున్నారులే ప్లేస్ కొద్దిగా. అప్పుడు అందరూ ఈ షాప్స్ వాళ్ళు, ఆ షాప్స్ వాళ్ళు మొత్తం మర్చిపోయారు అసలు టోటల్‌గా. అసలు ఏం జరుగుతోంది అనే దాని మీద దృష్టే కానీ మనం జాగ్రత్తగా ఉండాలనేది ఎవరు పట్టించుకోలేదనమాట ఆ పరిస్థితుల్లో. అప్పుడు అక్కడ చూసినప్పుడు నాకు అనిపించింది, ఏంటిది ఇంత అసలు ఏమాత్రం కేర్ తీసుకోకుండా అలా ఉన్నారు అని అనిపించింది. అసలు మీరు మే నెల అయితే మాట్లాడడానికే లేదు అసలు. ఎంతమంది ఇబ్బంది పడ్డారు అప్పుడు అని అంటే అర్థం. కాబట్టి ఈసారి తప్పకుండా మాస్క్ అనేది ఖచ్చితంగా వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మోర్ ఓవర్ నేను చదివిన దాని మీద కానీ, నిష్ణాతులు చెప్పిన దాని మీద కానీ బి విటమిన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి ఇమ్యూనిటీకి. ఆ బి కాంప్లెక్స్ సరిగ్గా టాబ్లెట్స్ వేసుకోవడం అనమాట. జనరల్గా మనకి బి విటమినే తక్కువ ఉంటుంది. మోస్ట్ ప్రాబ్లీ ఎవరికైనా కూడా చెక్ చేస్తే ఎంతో కొంత తక్కువగా ఉందనేది కనపడుతుంది అనమాట. కాబట్టి ఆ బి విటమిన్ దొరికే పదార్థాలు ఎక్కువగా తినడము, లేదు అంటే కనుక డాక్టర్ సూచించిన మేరకు ఏది వాడాలి అనేది, ఏ కంపెనీ వాడాలి అనేది బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే దీనికి అన్నిటికీ కారణం ఏంటంటే వైరస్ అనే దానికి ఇమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఆ ఇమ్యూనిటీ రావాలి అని అంటే మనం మంచి switch word full immunity B.
ఈ స్విచ్ వర్డ్ అనేది చక్కగా చేతి మీద రాసేసుకోవడము, అలాగే ఎప్పటికప్పుడు ఫుల్ ఇమ్యూనిటీ బి అనేది మనం అనుకుంటూ ఉండడము అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు అనంటే మనం ఎప్పుడైతే immunity B, full immunity B అంటే ఎలా ఉండాలో అలా ఉండాలన్నమాట. మళ్ళీ ఇమ్యూనిటీ ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమే.
ఎక్కువ రోగాన్ని
ఈ అలర్జీస్ అవన్నీ కూడా ఇమ్యూనిటీ మన మీద మన ఇమ్యూనిటీ అంటే దాడి చేస్తేనే మనకు కలిగేవి. కాబట్టి ఫుల్ ఇమ్యూనిటీ బి అంటే ఆ ఇమ్యూనిటీ ఎలా ఉండాలో అంతవరకు ఉండాలి, అంతవరకు చక్కగా మనల్ని సంరక్షించాలి అనేది పెద్ద ఆలోచన ఈ చిన్న స్విచ్ వర్డ్తో మనకి సంకేతాలకు మన రైట్ సైడ్ ఉంటుంది, మన ఉపచేతన మనస్సు అని అంటాం, <laughs> సబ్ కాన్షియస్ మైండ్. ఆ సబ్ కాన్షియస్ మైండ్కి అందిస్తుంది అనమాట. కాబట్టి ఈ ఫుల్ ఇమ్యూనిటీ బి అనేది అందరూ కూడా చదువుకోండి ఎటువంటి పరిస్థితుల్లోనూ. ఇంకోటి మనకి చాలా భయంకరమైన భయానకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఏమవుతుందో, అలా అయితే ఏమవుతుందో బాబోయ్ అన్న భయం అనిపిస్తుంది అనమాట. ఒకళ్ళు ఎవరైనా చెప్పంగానే అది డైరెక్ట్గా నిమోనియాలోనే పెట్టేస్తుందటండి, నాజోఫారింజల్ లెవెల్లో డిటెక్ట్ చేయలేకపోతున్నాము, లంగ్స్ మీదే సరే చాలా తీవ్రమైన దాడి చేస్తుంది వైరస్, ఇలా అన్నీ విన్నప్పుడు అమ్మో అని అనిపిస్తుంది మనకి. అలాంటప్పుడు క్యాన్సిల్ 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 అనుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏది కూడా టోటల్గా భయపడిపోయి రిసీవ్ చేసుకోకూడదు. ఆ రిసీవ్ చేసుకున్నాము అని అంటే దాన్ని మనం ఆహ్వానిస్తున్నట్టే లెక్క. సో నెగటివ్ ఫీలింగ్స్ అస్సలు లేకుండా పాజిటివ్గా ఉండి, పాజిటివ్గా ఉండడం అంటే ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండడం మాత్రం కాదు, నాకేమీ కాదు అని చెప్పేసి వెళ్ళిపోవడం కాదు. డిసిప్లైన్డ్గా ఉండడమే పాజిటివ్గా ఉండడం. మన డిసిప్లిన్స్లో మనం ఉండి చక్కగా మాస్క్ అవి ధరించి ఎటువంటి భయం లేకుండా చిన్న చిన్న విషయాలకే భయపడిపోకుండా ఉండడం అనేది మన ఇమ్యూనిటీని మనమే కాపాడుకుంటాం. అలా మంచి పాజిటివ్ థాట్స్తో అలా కాపాడుకోవడం, అలాగే ఈ ఫుల్ ఇమ్యూనిటీ బి వాడడం. అండ్ మనకి సంరక్షించాలి, మనకి హెల్త్ బాగుండాలి అని అనుకుంటే కనుక మంచి నెంబర్ ఉంది నా దగ్గర, ఆ నెంబర్ కూడా రాసుకోండి, తప్పకుండా నేను చెప్తాను.
ఏంటమ్మా?
మంచిగా హెల్త్ ఉండాలి మనకి అని అనుకుంటే కనుక 1814321 గ్రాబవై నెంబర్ అంటారు ఇది, 1814321.
ఓకే,
చక్కగా అది లెఫ్ట్ హ్యాండ్ మీద రాసేసుకోండి.
వరుసగా ఇట్లా.
రాసి 1814321. మేము ఆల్రెడీ ఇంతకుముందు నెంబర్స్ రాసుకుంటున్నామండి మీరు చెప్పినవి, అయినా కూడా ఇది రాసుకోవచ్చా అంటే తప్పకుండా రాసుకోవచ్చు, తప్పేమి లేదు. 1814321 అనేది తప్పకుండా రాసుకోండి. చక్కగా హెల్తీగా ఉండండి, ఆలోచనలని హెల్తీగా ఉంచుకోండి, ఆరోగ్యకరమైన ఆహారం తినండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకి ఏమీ కాదు, ఇది తొందరగానే దాటిపోతాము అనేది నాకు అనిపిస్తోంది.
అంటే గత పరిణామాల దృష్ట్యా మనం భయపడడం అనేది ఆల్మోస్ట్ భయం అనేది అనిపిస్తుంది మనకి. కానీ అలా భయపడకూడదు, ఎక్కువగా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
డిసిప్లిన్ని మళ్ళీ ఒకసారి వదిలేసాం మనం. శానిటైజర్స్ వాడటం అయితే ఏంటి, ఆ దూరం మెయింటైన్ అదంతా అవసరం లేదు అని చెప్పి ఎంత గవర్నమెంట్ ప్రకటించినప్పటికీ క్లెన్జీగా ఉండటం అనేది ఎవరికి వాళ్ళకి అవసరమే కదా. అది ఈ వ్యాధి ఆ వ్యాధి అని ప్రతిదానికి క్లెన్జినెస్ is important.
ముందసలు మనం పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవడం. ఆ పరిసరాలు శుభ్రంగా లేవనుకో భలే ఇదనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేను ఆటో వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంటాను కదా, అందరు ఎవరైనా స్పిట్ చేస్తే ఉమ్మేస్తే నేను వాళ్ళకి చెప్తా, అలా ఉమ్మకూడదు, వెళ్ళి చెప్తా నేను, మీరు అట్లా ఉమ్మకూడదు, ఎట్లా ఉమ్ముతారు, అంతకుముందు వదిలేసాను, 2 సంవత్సరాల క్రితం ఎంత ఇబ్బంది పడ్డామో మీకు తెలుసు కదా, ఎందుకు అలా చేస్తారని అడుగుతా నేను. అంటే సామాజిక స్పృహ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉందా?
అట్లా మనం పరిసరాల్ని శుభ్రంగా ఉంచుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అవి ఉన్నన్ని రోజులు అది గనక మనం మెయింటైన్ చేయగలిగితే, ఇప్పుడు శానిటైజర్స్ అనుకో కొంతమందికి ఎట్లా ఉంటుంది అని అంటే అది వాడితే కూడా చాలా రఫ్ అయిపోయి హ్యాండ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏమన్నా అలాంటివి వాడితే కూడా మంచి కంపెనీలో వాడడం, ఏదో ఇచ్చేస్తున్నాడు కదా అని లీటర్ లీటర్లు తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకోవడం కాకుండా అది మంచి కంపెనీనా కాదా, మనకి సేఫా కాదా, పిల్లలకి సేఫా కాదా,
సబ్బుతో మనం కడుక్కోవచ్చు కదా,
కడుక్కోవచ్చు చక్కగా.
హ్యాండ్ వాష్లే అవసరం లేదు.
అలా ఏమైనా కూడా చక్కగా ఇంట్లో వరకు మనం ముందు మెయిన్ మనం నేర్చుకోవాల్సింది బయట నుంచి రాగానే కాళ్ళు కడుక్కోవడం ఫస్ట్. కాళ్ళు చేతులు కడిగేసుకొని మనల్ని మనం పరిశుభ్రంగా ఉంచుకొని, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే మన మనస్సు ఎటువంటి నెగటివ్ ఆలోచనలు రాకుండా చూసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్ అక్క. కానీ కోవిడ్ మళ్ళీ వస్తోంది అంటే నిజంగా చాలా బాధ అనిపిస్తోంది, భయం వేస్తోంది.
ప్రపంచం అంతా ఆగిపోతుంది కదా పద్మిని. అసలు నాకైతే ప్రకృతికి స్టాచ్యూ అని చెప్పేసా, ప్రకృతే మనకి స్టాచ్యూ చెప్పిందేమో అనిపించింది నాకు.
అవును, స్తంభించటమే కదా మరి.
నిజంగా తనని తాను క్లెన్స్ చేసుకుంటే ఇంత భయంకరంగా మనుషులందరినీ కూడా పక్కకు పెట్టేస్తుందా అని అన్నంత అనిపించింది నిజంగా.
అంతే కదా, ఉపేక్షించేటటువంటి పరిస్థితి ఉండదు కదా ప్రకృతి.
అందుకని మనమే జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అపరాధాలు చేయకూడదు ప్రకృతి పట్ల. చాలామంది అడుగుతారు అపరాధాలు ఏం చేస్తున్నాము అని అంటే ఎక్కడికక్కడ తవ్వేసి ఏది పడితే అది గ్రాంటెడ్గా తీసేసుకొని.
చెట్లను నరికేసి.
మొన్న కూడా నేను చూసాను, మినిస్టర్ వెళ్తున్నారు అంటే 250 సంవత్సరాల వస్తున్నారని చెప్పి కూలగొట్టే నరికేసేస్తే మరి రేపు పొద్దున్న మినిస్టర్ని ఎవరు రక్షించాలి, మనల్ని ఎవరు రక్షించాలి? అలాంటివి చేయకూడదు అనిపిస్తుంది నాకు. ప్రకృతి ధర్మాన్ని కాపాడితేనే ప్రకృతి మనని కాపాడుతుంది.
డెఫినెట్లీ సాటి జీవుల్ని కూడా హింసించేటటువంటి ప్రవృత్తి పెరిగిపోవటం కూడా ప్రకృతి ప్రకోపానికి వన్ ఆఫ్ the reasons అని అనుకోవచ్చు.
అవును, అవును. ఎందుకంటే చాలా మంది నన్ను అడుగుతారు, ఇది కూడా మనం చెప్పాలి ఖచ్చితంగా.
గో సంరక్షణ ఎందుకు అనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అది తప్పకుండా మనం ఇంకొక ఎపిసోడ్లో తప్పకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
షూర్. డెఫినెట్ గా మీరు చెప్పినటువంటి స్విచ్ వర్డ్ ని వాడుకుంటూ, అలాగే నంబర్ ని కూడా ఏంజల్ నంబర్ సపోర్ట్ ని తీసుకుని సురక్షితంగా ఈ కోవిడ్ ఈ వేరియంట్ నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
నమస్తే.